హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని విజయవాడకు సంబంధించి మరో ముఖ్యమైన ప్రకటన అయితే రావడం జరిగింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే, విజయవాడలోని ప్రకాశం బ్యారేజీ వద్ద వరద ప్రవాహం క్రమక్రమంగా పెరుగుతోంది. ఎగువ ప్రాజెక్టుల నుంచి భారీగా వరద నీరు వస్తున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. పులిచింతల ప్రాజెక్టు నుంచి అరవై ఐదు వేల క్యూసెక్కులు విడుదల చేస్తున్నట్లుగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ తెలిపారు. రానున్న రెండు రోజుల్లో దాదాపు మూడు లక్షల క్యూసెక్కుల వరద వచ్చే అవకాశం ఉందని పేర్కొన్నారు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీలో యాభై ఐదు గేట్లను కూడా ఒక అడుగు మేర, అలాగే పదిహేను గేట్లను రెండు అడుగుల మేర ఎత్తి మొత్తం అరవై వేల క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి ఈస్ట్ అలాగే వెస్ట్ కెనాల్స్ ద్వారా పద్నాలుగు వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నామని కలెక్టర్ లక్ష్మీశ తెలిపారు. ప్రస్తుతం ఇన్ఫ్లో అవుట్ఫ్లో రెండు పాయింట్ ఐదు నాలుగు లక్షల క్యూసెక్కులుగా నమోదైంది. అయితే ఈ నేపథ్యంలో విజయవాడ నగరానికి అయితే కనుక ముఖ్యమైన ప్రకటన అయితే చేశారు. ఏంటంటే విజయవాడ నగరంలో నలభై మూడు లోతట్టు ప్రాంతాలను గుర్తించినట్లు అధికారులు వెల్లడించారు. నేపథ్యంలో మత్స్యకారులు, నదీ పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కృష్ణా నదీ పరివాహక ప్రాంత ప్రజలు అలాగే లంక గ్రామాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచించడం జరిగింది. పంట్లు లేదా నాటు పడవలతో ఎట్టి పరిస్థితుల్లో నదిలో ప్రయాణించవద్దనైతే అధికారులు హెచ్చరిక జారీ చేస్తున్నారు. అలాగే వరద నీటిలో ఈతకు వెళ్ళడం కానీ చేపలు పట్టడం లాంటివి చేయరాదని చెప్పారు. అత్యవసర సహాయం కోసం వన్ జీరో సెవెన్ జీరో అలాగే డబల్ వన్ టూ ఈ నెంబర్లకు అయితే కనుక ఇవన్నీ కూడా టోల్ ఫ్రీ నెంబర్లు అయితే కనుక చెప్పారు. ఈ టోల్ ఫ్రీ నెంబర్లకు డయల్ చేయండి. అలాగే గత ఏడాది అంటే లాస్ట్ ఇయర్ విజయవాడలో సంభవించిన వరదలు అని మనందరికీ తెలిసిందే. ఈ వరదల దృష్ట్యా అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. ఈ ఏడాది ఎలాంటి విపత్తులు సమస్యలు తలెత్తకుండా ముందుగానే చర్యలు తీసుకుంటున్నామని అయితే పేర్కొన్నారు. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.